మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి క్షేమకరమైన మార్గాలలో దీవెనకరమైన చోట నా దేవుడు మిమ్మల్ని అందరినీ నిలబెట్టి దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ముప్పై రెండవ కీర్తన పదకొండవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. భక్తుడైన కీర్తనాకారుడు తన కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. ఏమంటున్నారు అంటే, నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించి ఉల్లసించుడి అని తన గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారు. ఈ రోజున మనిషి జీవితంలో కరువైపోయినది, మనిషికి అందనంత స్థితిలో నిలిచిపోయినది ఏంటి అంటే సంతోషము లేక ఉల్లాసము. సంతోషము లేక ఉల్లాసము లేక చాలా కుటుంబాలు నలపబడుతూ ఉన్నాయి, కన్నీరు చూచుచున్నాయి. కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నారు, కన్నీళ్ళే అన్నపానముగా భుజిస్తున్నారు. ఒకరి మధ్య ఒకరికి సంతోషం కరువైపోయిందండి. కట్టుకున్న భర్త భార్యతో సంతోషకరంగా బ్రతకలేకపోతున్నారు, భార్య భర్తతో సంతోషకరంగా బ్రతకలేకపోతుంది. కడుపున పుట్టిన కన్నబిడ్డలు కన్న తల్లిదండ్రులతో సంతోషకరంగా ఉల్లాసంగా ఉండలేకపోతున్నారు. చాలా కుటుంబాలు చెప్పే మాట ఏంటంటే, అయ్యా ఇది ఇల్లు ఇల్లుగా లేదయ్యా, నరకముగా ఉందయ్యా అని చెప్పేవారు కొందరు, చెప్పని వారు మరికొందరు. ఎందుకు కారణం ఏంటి అంటే, ఆ కుటుంబంలో ఒక ఆనందకరమైన బ్రతుకు లేదండి. ఆ కుటుంబంలో ఒక సంతోషకరమైన అనుభవాలు లేవు. చాలా కుటుంబాలు గమనించండి, తినేదానికి తిండి ఉంటుంది, కట్టుకునేదానికి బట్టలు ఉంటాయి, కానీ బ్రతుకులో లేనిది ఏంటి అంటే సంతోషం. బ్రతుకులో ఏంటి లేదు అంటే ఆనందం. బ్రతుకులో కరువైపోయింది ఏంటంటే సమాధానం. అన్నీ ఉన్నాయి బాబు, కానీ ఇంట్లో సంతోషం సమాధానం లేదయ్యా. అన్నీ ఉన్నాయి, దేనికి తక్కువేమి లేదు బాబు. ఇంట్లో ఉన్న ఇంటి ఇళ్ల పాదంతా ఉద్యోగాలే చేస్తున్నారు, ఇంట్లో ఉన్నవారికి ఏది తక్కువ లేదయ్యా, అందరూ ఒక ఉన్నతమైన స్థితిలోనే ఉన్నారు. కానీ ఇంట్లో సంతోషం లేదు, ఇంట్లో నెమ్మది లేదు అనే మాట ఈ రోజున ప్రతి మానవుణ్ణి, ఈ రోజున ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని పలకరిస్తుందండి. కారణం ఏంటి అంటే సంతోషం లేకపోతే ఏముంటుంది ఆ ఇంట్లో? కన్నీళ్ళే కదా. ఆనందం లేకపోతే ఆ ఇంట్లో ఏముంటుంది? కన్నీరే కదా. ఉల్లాసం లేకపోతే ఆ ఇంట్లో ఏముంటుంది? అసమాధానమే కదా. అంటే ఈ అనుభవాలలో ఒకవేళ ఈనాటి వరకు నీ కుటుంబం నిలిచిపోయిందేమో నాకు తెలియదండి. ఈ అనుభవాలలో నీ కుటుంబం నడిపించబడుతూ వేదనకు గురై ఒకవేళ అల్లల్లాడుతుందేమో నాకు తెలియదు. వీటన్నిటికీ ప్రబలమైన కారణం ఏంటి అని పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివితే, ఏది? ఉల్లాసం లేకపోయేదానికి, ఆనందం లేకపోయేదానికి, సంతోషం లేకుండా కుటుంబాలు కలవరాల మధ్యలో నిలబడేదానికి ప్రబలమైన కారణం ఏంటంటే, లేఖనం అంటుంది, మీరు యెహోవాను నమ్ముకోలేదు. అందుకే దాని పై వాక్యంలో కూడా రాయబడిన మాట ఏంటంటే, యెహోవా యందు నమ్మకం ఇంచు వానిని కృప ఆవరించును. ఎందుకు ఈ రోజున కుటుంబాలలో సంతోషం కరువైపోయింది అంటే, నీవు యెహోవా మీద నమ్మకం ఉంచట్లేదు. అంటే నా దేవుడు నాకు సంతోషాన్ని దయచేస్తాడు, నా దేవుడు నాకు ఆనందాన్ని కలగచేస్తాడు, నా దేవుడు ఈ కష్ట దినాలను తీసివేస్తాడు, నేను నా కుటుంబం, నేను నాకు కలిగిన సమస్తం సంతోషకరంగా ఉండగలుగుతాము అనే ఒక నమ్మకం దేవుని మీద నీకు లేకపోయినందున నీ బ్రతుకుల్లో సంతోషం కరువైపోయిందండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ సంతోషం కానివ్వండి, ఈ ఉల్లాసం కానివ్వండి, నీ కుటుంబంలో నిలిచి ఉండాలి అంటే, నీ బ్రతుకుల్లో నిలిచి ఉండాలి అంటే నీవు చేయవలసినది ఒకటే, నీవు యెహోవా మీద నమ్మకం ఉంచిన ఎడలా, నీవు ఆయనను నమ్మిన ఎడలా. అంటే కన్నీళ్లతో ఉన్న నీవు, కష్టములో ఉన్న నీవు, ఆనందము లేని నీవు, సంతోషము లేని నీవు, ఉల్లాసము లేని నీవు దేవుని మీద నమ్మిక ఉంచు. తప్పక నా దేవుని మీద నేను నమ్మకం ఉంచాను గనక నా దేవుడు ఈ అనుభవాలను తీసివేసి నా బ్రతుకునకు ఒక సంతోషాన్ని కలగచేస్తాడు, నా బ్రతుకునకు ఒక ఉల్లాసాన్ని దయచేస్తాడు అని ఒక నమ్మకం నీవు దేవుని మీద ఉంచగలిగితేనండి, నమ్మిన ఏ వ్యక్తిని కూడా ఆయన చెయ్యి విడిచిపెట్టడే, నమ్మిన ఏ వ్యక్తిని కూడా ఆయన దూరం చేసుకోడే, నమ్మిన ఏ వ్యక్తి జీవితంలో కూడా వేదనను ఆయన చూచేటట్లుగా చేయడే, ఆనందం చూచున్నట్లుగా నీవు ఆయనకు సమీపంగా ఉండేటట్లుగా ఆయన నీ పట్ల అద్భుతం చేస్తాడు. అందుకే ఈరోజు ఆయనను నమ్ము. నువ్వు ఎవరివైనా కావచ్చండి, నీవు ఏ స్థితిలో నిలబడి ఈ మాటలు వింటున్నా, ఏ పరిస్థితులు నిన్ను ఆవరించి ఈ మాటలు వింటున్నా వరకు నీవు మనుషుని నమ్మి వేదనకు గురి అయ్యావేమో, నీవు మనిషిని మీద ఆధారపడి ఆవేదనను చూస్తూ వచ్చావేమో, నీవు నమ్మిన వారే నిన్ను కంట కన్నీరు పెట్టేటట్లుగా చేశారేమో, నాకు తెలియదండి. మానవుని నైజం ఏంటంటే నమ్మిన వారిని మోసం చేయటం, నమ్మిన వారి కంట కన్నీరు కార్చేటట్లుగా చేయగలిగిన వాడు మానవుడు. కానీ నీవు నమ్మిన మానవుడు నిన్ను మోసం చేయొచ్చు, నీవు నమ్మిన వాడు నిన్ను అదో పాతాళానికి త్రొక్కి పడవేయచ్చు. కానీ నీవు దేవుణ్ణి నమ్మితే, నేను ప్రకటించే యేసుక్రీస్తును నమ్మితే, ఎక్కడ నీవు కూరుకొని పోయినా, ఎక్కడ నీవు కుమిలిపోతున్నా, ఎక్కడ నీవు అలాగ కుప్పగా కూల్చబడినా ఆ చోట నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తి నీ కంట కన్నీరు తుడిచివేసి నీ హృదయమునకు ఆనందాన్ని కలగచేస్తాడు. మరలా నీవు ఉల్లసించున్నట్లుగా, మరలా నీవు పరవశించున్నట్లుగా, నీవు పరవలు త్రొక్కున్నట్లుగా దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. ఆ అనుభవాలు నీకు కావాలంటే ఈరోజు నువ్వు దేవుణ్ణి నమ్మితే, నీవు దేవుని మీద ఆధారపడితే ఆయన నీవు ఆనందపడేటట్లుగా నీ కుటుంబం పట్ల అద్భుతం జరిగించబోతున్నాడు. నీ కుటుంబానికి ఉల్లాసాన్ని దయచేయబోతున్నారు. ఈనాటి వరకు లేని సంతోషం, ఈ క్షణం వరకు లేని ఉల్లాసం, ఈ మాటలు వింటున్న నాటి నుండి, క్షణము నుండి నా ప్రభు నీకు ఉల్లాసాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. నా ప్రభు నీకు సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు. ఎలాంటి మరణకరమైన పరిస్థితులు నీ ముంగిట నిలబడినా వాటి నుండి నా దేవుని బయటికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు నిలబడినా నీవు సంతోషం చూచినట్టుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. వాటన్నిటిని అణచివేయబోతూ ఉన్నాడు. అందుకే లేఖనంలో కూడా చక్కని మాట రాయబడిందండి. యూదా ప్రజలు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నారండి. అంటే వారికి కలిగినది ఏంటి అంటే మరణం. వారిని పలకరించేది ఏంటంటే మరణం. మరణం వారిని పొంచి ఉండగా, మరణం వారి ముంగిటి నిలబడి వారి హృదయ తలుపును తట్టుచూ ఉండగా యూదా ప్రజలందరూ చేరి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నారండి. అంటే యెహోవాను నమ్ముకున్నారు, యెహోవా మీద ఆధారపడ్డారు. ఇక ఆయన దిక్కని ఆయన పాదాలు పట్టుకొని మొరపెడుతున్నారు. అయ్యా, శాసనం బయలుదేరింది, ఏం చేస్తావో తెలియదు, నీవు మాకు సహాయం చేయాలి, ఈ కన్నీళ్లు తుడిచివేయబడాలి, ఈ క్లిష్ట పరిస్థితుల నుంచి మేము సజీవుల మధ్యలో నిలబడాలి, ఏం చేస్తావో మాకు తెలియదని వారు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవునిని నమ్మి దేవుని మీద ఆధారపడి వారు ప్రార్థన చేస్తుంటేనండి, ఏ దేశంలో అయితే మరణం ప్రకటించబడిందో ఆ దేశంలో దేవుడు మరణాన్ని నిరర్ధకం చేసి మరణావస్థలోనికి వెళుతున్న ప్రజలకు ఏం కలగచేశాడు? కన్నీళ్ళ మధ్యలో ఉన్న ప్రజలకు ఏం కలగచేశాడు? కన్నీరును తుడిచివేసి వారి హృదయం నిండా ఆనందాన్ని దయచేసి వారి కంటి నిండా ఆనందాన్ని కలగచేసి వారి కంట కన్నీరు కనపడకుండా దేవుడు తుడిచివేశారు. లేఖనంలో రాయబడిన మాటలు తెలుసండి. ఆ దినమున, ఏ దినమున?
వారు యెహోవాను నమ్మిన దినమున, ఏ దినమున? యెహోవాను ఆధారము చేసుకున్న దినమున, యెహోవా యొద్దకు వెళ్ళిన దినమున దేవుడు వారి ప్రార్థనను విని వారి కంట కన్నీరు రాకుండా తుడిచివేయుటకు హస్తాన్ని చాపాడండి. లేఖనం అంటుంది, ఆ దినమున వారు దుఃఖమును మాని సంతోషం వచ్చిన నెలని సంబరాలు చేసుకున్నారంటండి. ఆనందగానములతో కొనసాగించబడ్డారంటండి. వారి హృదయం ఉల్లసించిందంటండి. కారణం ఏంటి అంటే, ఏ మానవుని మీద వీరు ఆధారపడలా, ఏ అధికారుల మీద వీరు ఆధారపడలా, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాకు సహాయం చేయమని కోరుకోలేదండి. తిన్నగా దేవునిని నమ్మారు. వారు ఆరాధించే దేవుణ్ణి నమ్మారు, వారిని సృష్టించిన దేవుణ్ణి నమ్మారు. నమ్మారు గనుకనే వారి బ్రతుకులో ఏం కలిగిందంటే కన్నీరు తుడవబడి, కంట కన్నీరు కొట్టివేయబడి, వారి హృదయం నాకు ఆనందం కలిగి సంతోషంతో బ్రతికారంటండి. ఇప్పుడు నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని మాట ఏంటంటే, నిజమే, ఒకవేళ మరణము లాంటి పరిస్థితులు నీ ముంగిట నిలబడ్డాయా? ఆర్థిక ఇబ్బందులు నిన్ను వేదనకు గురి చేస్తున్నాయా? అనారోగ్య వ్యవస్థ నిన్ను కుప్పగా కూల్చి పడవేస్తుందా? నీ కుటుంబంలో నెమ్మది లేకుండా, ప్రశాంతత లేకుండా శ్రమలన్నీ నిన్ను చేరి నిన్ను చుట్టు పడవేసి ఒకవేళ నిన్ను మరణావస్థలోనికి తీసుకుని వెళుతున్నాయా? ఏ క్షణం ఏం జరుగుతుందో, ఏ క్షణం ఏది వినాలో, ఏ క్షణం ఏది జరుగుతుందో అనే ఆలోచనతో కుప్పగా కూల్చబడుతున్నావా? భయపడవలసిన అక్కర్లేదండి. ఏ పరిస్థితి అయినా కావచ్చు, చివరి క్షణము, ఒకవేళ ఈ చివరి క్షణములో నా దేవుని మాటలు వింటున్నావేమో, అయినా పర్వాలేదు. ఈరోజు దేవుని మీద నువ్వు ఆధారపడితే, ఒక్కసారి దేవుని నమ్ము. ఇప్పటి వరకు మనుషులను నమ్మి మోసపోయావు కదా, ఇప్పటి వరకు మనుషులు నమ్మి మరణావస్థలోనికి వచ్చావు కదా, ఇప్పటి వరకు మనుషులు నమ్మి కుప్పగా కూల్చబడ్డావు కదా. ఈ ఉదయకాల సమయంలో మనుషులను నమ్మిన నీవు మనుషులను విడిచిపెట్టి ఇప్పుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు మీద నీవు ఆధారపడితే, ఆయనను నమ్ముకుంటే, ఆయన పాదాలు పట్టుకుంటే, ఎలాంటి మరణకరమైన పరిస్థితులు నీవు ఉన్నా, ఎలాంటి అవమాన పరిస్థితులు కుప్పగా కోల్చబడినా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందుల మధ్యలో నలపబడుతున్నా, ఎలాంటి అనారోగ్య సమస్యలు నువ్వు కుప్పగా కోల్చబడుతున్నా, ఆ చోట నుండి ఈరోజు నిన్ను లేవనెత్తునట్లుగా, నీవు లేపి సమాజంలో నిలబడినట్లుగా నా దేవుని మీద నువ్వు ఆధారపడితే తప్పక నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. నీ కన్నీరును తుడిచివేయబోతూ ఉన్నాడు. నీ హృదయమునకు ఆనందాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. యూదా ప్రజల మీద మోపబడిన మరణంను కొట్టివేసిన దేవుడు, యూదా ప్రజలకు అడ్డుగా నిలబడిన అడ్డుబండలు తప్పించిన దేవుడు, నీకు అడ్డుబండలుగా నిలబడిన శ్రమలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, వేదన కావచ్చు, కష్టం కావచ్చు, ఎలాంటి నష్టమైన కావచ్చు అండి, ఈ రోజున నా ప్రభు దాన్ని కొట్టివేయబోతూ ఉన్నాడు, సదును భూమిగా మార్చబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నా దేవుడు నీ మీద మోపబడి ఉన్న శిక్షను రద్దు చేయబోతూ ఉన్నాడు. నీవు ఆనందకరంగా ఉల్లాసకరంగా బ్రతుకున్నట్లుగాను అద్భుతమైన కార్యం నీ పట్ల జరిగించబోతూ ఉన్నాడు. నీవు చేయవలసినది ఒక్కటే, యెహోవాను నమ్ముకోగలిగితే, యేసుక్రీస్తును నమ్ముకోగలిగితే, యేసుక్రీస్తు మీద నీవు ఆధారపడగలిగితే, యేసుక్రీస్తు చెంత చేరి నీవే నా దిక్కు అని ఆయన గోజాడగలిగితే నిశ్చయముగండి నా ప్రభు ఈ దినమున నీవు ఉల్లసించున్నట్లుగా, నీవు సంతోషపడినట్లుగా, నీవు ఆనందపడినట్లుగా నా దేవుడు నీ కొరకు ద్వారములు తెరవబోతూ ఉన్నాడు. నీకు ఆనందము లేకుండా చేస్తున్న ప్రతి చీకటి తొలగిపోవునుగాక. నీకు ఉల్లాసము లేకుండా చేస్తున్న ప్రతి ఆటంకాలు కొట్టివేయబడునుగాక. నీకు సంతోషము లేకుండా చేస్తున్న ప్రతి శ్రమ నీ ఎదుట నిలబడకుండా నా దేవుడు సదృభూమిగా చేయునుగాక. గనుక నీవు యెహోవాను బట్టి సంతోషముతో ఉల్లాసముతో ఆనందగానంతో నువ్వు సాగి వెళ్ళాలంటే నీవు చేయవలసింది ఒక్కటే, నీవు యెహోవాను నమ్మితే, నీవు యెహోవా మీద ఆధారపడితే ఆయన నీకు సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు. ఆయన నీకు ఉల్లాసాన్ని కలగ చేయబోతున్నాడు. ఓ సేవకుడికి నిండు మనసు నేను కోరుకొని నా మాటలు ముగిస్తున్నానండి. ఈ దినము నుండి నిన్ను వెంటాడుతున్న దుఃఖం తొలగిపోవునుగాక, ఆవేదన తొలగిపోవునుగాక, కష్టాలు తొలగిపోవునుగాక, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక. నిశ్చయముగా నీ ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ నా దేవుడు గొప్పగా కూల్చిపడవేసి నీ బ్రతుకునకు ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసమును దయచేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు నాయన. నిన్ను బట్టి మేము సంతోషించి ఉల్లసించాలి అంటే, నిన్ను నమ్ముకుంటే, నీ మీద ఆధారపడితే మేము సంతోషకరంగా ఉల్లాసకరంగా బ్రతుకుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా, ఎన్ని కుటుంబాలు సంతోషం చూడలేక, ఎన్ని కుటుంబాలు ఉల్లాసంగా బ్రతకలేక ఒకవేళ కన్నీరు కారుస్తున్నాయో, వేదన చెందుతున్నాయో, ఈరోజు ప్రజలు నీ మీద ఆధారపడుతున్నారు, నిన్నే నమ్ముకుంటున్నారు నాయన. తప్పక వారి వారి కన్నీళ్ళ మధ్యలో నుండి వారిని బయటికి తీసుకుని రాబోతున్నందుకై మీకు స్తోత్రం. వేదన తొలగిపోవాలి, బాధ తొలగిపోవాలి, ఆనందముతో సంతోషంతో వారు ఉల్లసించున్నట్లుగా కార్యాన్ని జరిగించండి. ఈ దినమంతా నాయన వారి బ్రతుకులకు ఉల్లాసం కలుగునట్లుగా, ఈ దినము మొదలుకొని బ్రతుకు దినములన్నిట సంతోషం ఉల్లాసాన్ని చూచున్నట్లుగా ఒక నవనూతనమైన కార్యమును జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినము నుండి నా ప్రభు మీకు తోడై ఉండి మీ కన్నీళ్లను, మీ వేదనను, మీ కష్టమును తీసివేసి నా దేవుడు మీ కుటుంబాల్లో సంతోషమును, ఉల్లాసమును, ఆనందాన్ని నిలబెట్టి మీ బ్రతుకు దినములన్నిటా ఎక్కడ కన్నీరు కష్టము లేకుండా నా దేవుడు ఉల్లాసముతో నింపునుగాక.